శ్రీమాత్రే నమః. ఆషాఢ మాసపు మంగళవారం పరమ పవిత్రమైనటువంటి ఈ రోజున హనుమంతుల వారికి ఎంతో ప్రీతికరమైనటువంటి ఈ రోజున స్వామివారి గురించి తెలియజేసేటటువంటి ఈ కథలను భక్తి శ్రద్ధలతో ఆలకించి స్వామి అనుగ్రహాన్ని పొందుదాం. భక్తి శ్రద్ధలతో ఈ కథలను విన్నవారికి గ్రహపీడలు తొలగి ధైర్యం కలుగుతుంది. పూర్వకాలంలో వెంకటాపురం అనే ఒక గ్రామం ఉండేది. ఆ గ్రామంలో రామశర్మ అని ఒక బీద బ్రాహ్మణుడు నివసిస్తూ ఉండేవాడు. అతను ప్రతినిత్యము కూడా హనుమంతుల వారిని భక్తి శ్రద్ధలతో పూజిస్తూ ఉండేవాడు. పూర్వజన్మ కర్మ ఫలితంగా ఎంతో పేదరికం అనుభవిస్తున్నప్పటికీ కూడా అతను మంచి నడవడికను కలిగి తోటి వారందరిలో కూడా భగవంతుని చూసుకుంటూ ఉండేవాడు. ఊరివారి ఇళ్లలో జరిగేటటువంటి శుభకార్యాలలో పౌరోహిత్యం నిర్వహిస్తూ కాలం గడుపుతూ ఉండేవాడు. ఆ ఊరిలోనే కాకుండా చుట్టుపక్కల గ్రామాలలో కూడా చిన్న చిన్న పౌరోహిత్యపు పనులకు వెళ్ళి వస్తూ ఉండేవాడు. అలా రోజులు గడుస్తూ ఉండగా ఒకనాడు రామశర్మకు పొరుగురు సీతారామపురం నుండి అక్కడ ఉన్నటువంటి షావుకారు గారింట్లో మరునాటి ఉదయం గృహప్రవేశం నిర్వహించడానికై రమ్మని చెప్పి కబురు వస్తుంది. ఆ పక్క ఊరికి వెళ్లే దారి అడవి మార్గం గుండా ఉంటుంది. ఆ మార్గం నుండి రాత్రివేళ ప్రయాణం సాగించడం అంత శ్రేయస్కరం కాదు. అడవిలో రాత్రి వేళల్లో క్రూర మృగాల బెడద చాలా ఎక్కువగా ఉండేది. అందుకని రామశర్మ ముందు రోజు మధ్యాహ్నమే బయలుదేరి సాయంత్రానికి సీతారామపురం చేరుకోవాలని నిశ్చయించుకుంటాడు. సాయంత్రానికి ఆ ఊరు చేరుకుంటే తెల్లవారుజామున గృహప్రవేశ కార్యక్రమం పూర్తి చేసుకుని తిరిగి సాయంత్రం వరకు మరలా ఇంటికి రావచ్చని చెప్పి అనుకుంటాడు. ఇక మధ్యాహ్నం 1 గంట కల్లా భోజనం చేసి బయలుదేరడానికి సిద్ధమవుతూ ఉండగా వెంకటాపురం జమీందార్ నుండి రామశర్మకు ఏదో ముహూర్త విషయమై మాట్లాడాలని చెప్పి కబురు వస్తుంది. ఇప్పుడు తాను వారింటికి వెళ్తే సీతారామపురం వెళ్ళడానికి ఆలస్యమవుతుందే, అలాగని చెప్పి వెళ్ళకపోతే జమీందారు కోపం వస్తుందేమో. జమీందారు కోపానికి గురైతే ఆ ఊర్లో కనీసం చిన్న చిన్న పౌరోహిత్య పనులు కూడా లభించడం చాలా గగనమైపోతుంది. రామశర్మ ఇలా అనుకుని అన్నీ కూడా ఆంజనేయ స్వామి వారిపై భారం వేసి జమీందారుని కలవాలని చెప్పి బయలుదేరతాడు. తీరా ఇంటికి వెళ్ళేసరికి జమీందారు ఏదో తొందరగా పని మీద బయటికి వెళ్ళాడని చెప్పి రామశర్మ వస్తే ఉండమని చెప్పి చెప్పాడని చెప్పి పనివాళ్ళు చెబుతారు. ఆ మాటలన్నీ విన్నటువంటి రామశర్మకు కంగారు పుడుతుంది. అసలు ఈ జమీందారు ఎప్పటికొస్తాడో ఏమిటో, నేను సీతారాంపురం ఎప్పటికి వెళ్తానో ఏమో అని చెప్పి బాధపడుతూ ఉంటాడు. అలా సాయంత్రం వేళ 4 గంటల సమయం అవుతుంది. జమీందారు ఇంటికి వస్తాడు. వచ్చిన తర్వాత ఇంట్లోకి వెళ్ళి 1 గంటకు బయటకు వస్తాడు. రామశర్మతో తన కుమార్తెకు వివాహం చేయాలని చెప్పి అనుకుంటున్నానని, ఒకసారి ఆమె జాతక పరిశీలన చేయవలసిందని చెప్తాడు. అమ్మాయి జాతకాన్ని క్షుణ్ణంగా పరిశీలించినటువంటి రామశర్మ త్వరలోనే వివాహం అవుతుందని చెబుతాడు. ఇదంతా అయ్యేప్పటికీ సాయంత్రం అవుతుంది. ఇక రామశర్మ జమీందారు దగ్గర సెలవు తీసుకుని ఉరుకులు పరుగుల మీద ఇంటికి చేరుకుంటాడు. భార్య రామశర్మతో ఇంకా చీకటి వేళ అయ్యింది, ఇక ఇప్పుడు సీతారాంపురం ఎలా వెళ్తారు అని చెప్పి అంటుంది. కానీ రామశర్మకు ఆ వచ్చే 4 రూపాయలు పోగొట్టుకోవడానికి ఇష్టం లేక తప్పకుండా వెళ్ళాలని చెప్పి అన్నిటికీ కూడా ఆ హనుమంతుడే ఉన్నాడని చెప్పి భార్యతో చెప్పి బయలుదేరతాడు. చేసేది లేక భార్య కూడా రామశర్మకు ఎన్నో రకాలుగా జాగ్రత్తలు చెప్పి పంపిస్తుంది. అలా రామశర్మ తన మనసు నిండుగా కూడా హనుమంతుల వారిని తలుచుకుంటూ భుజంపై సంచిలో గృహప్రవేశానికి కావలసినటువంటి సామాన్లన్నీ సర్దుకొని బయలుదేరి కొంతసేపటికి నడుస్తూ ఉంటాడు. ఆ తరువాత అడవిదారిలోకి ప్రవేశిస్తాడు. అంతా చీకటిగా ఉంటుంది. తోవ కూడా సరిగ్గా కనిపించడం లేదు. ఎక్కడో గుడ్లగూబ భయంకరంగా అరుస్తూ ఉంటుంది. రామశర్మకు కొద్దిగా భయం పట్టుకుంటుంది. వెంటనే ఆంజనేయ స్వామివారిని మదిలో తలుచుకుంటాడు. ఎటువంటి ఆపదలోనైనా ఆదుకునేటటువంటి స్వామి ఆంజనేయుడు. ఆ స్వామి నామాన్ని గట్టిగా పలుకుతూ నడుస్తూ ఉంటాడు. కంటికి కొంచెం దూరంలో ఒక పెద్ద నాగుపాము తోవకు అడ్డంగా పడగ విప్పి పెద్దగా బుసలు కొడుతూ ఉంటుంది. అలా రామశర్మ తను ఉన్న చోటనే నిల్చొని ఆంజనేయ స్వామివారిని స్తుతిస్తూ పాముకు నమస్కరిస్తాడు. ఇక వెంటనే ఆ పాము నెమ్మదిగా పడగదించి పక్కనే ఉన్నటువంటి పొదల్లోకి వెళ్ళిపోతుంది. రామశర్మ తిరిగి మరలా తన నడక ప్రారంభిస్తాడు. మరొక 10 నిమిషాలకు అడవిదారు లేదనగా ఒక్కసారిగా ఎక్కడి నుండి వచ్చిందో కానీ ఒక చిరుతపులి గట్టిగా గాండ్రిస్తూ రామశర్మ ముందు దూకుతుంది. హఠాత్తుగా జరిగినటువంటి ఆ పరిణామానికి రామశర్మ హతాశుడవుతాడు. తన వంకే గుర్రుగా చూస్తూ ఏ క్షణంలోనైనా మీదకు దూకడానికి సిద్ధంగా ఉన్నటువంటి ఆ చిరుతపులిని చూసేటప్పటికీ రామశర్మ పై ప్రాణాలు పైనే పోతాయి. వెంటనే ఆంజనేయ స్వామిని ఇలా ప్రార్థిస్తాడు. ఆంజనేయ, పవనపుత్ర, శ్రీరామదూత, నీవు తప్ప అన్యదా శరణం నాస్తి స్వామి. లంకలో అనేక రాక్షసులను సంహరించినవాడు, సీతమ్మ తల్లి జాడను కనుక్కున్నవాడు, నన్ను ఈ ఆపద నుండి రక్షించలేవా తండ్రి అంటూ ప్రార్థిస్తాడు. రామశర్మ విన్నపాలు విని భక్తవత్సలుడైనటువంటి ఆంజనేయుడు కరుణిస్తాడు. ఒక్క క్షణంలో పక్కనే చెట్టుపై నుండి పెద్దగా అరుస్తూ ఒక పెద్ద వానరం భయంకరమైనటువంటి శబ్దం చేస్తూ చిరుతపులిపై దూకుతుంది. ఒక్కసారిగా జరిగినటువంటి ఆ పరిణామానికి చిరుతపులి బెదిరి వెంటనే తేరుకొని ఆ వానరం మీదకు దూకుతుంది. ఎంతో తేజస్సుతో మెరుస్తున్నటువంటి ఆ వానరం సామాన్య వానరంలా లేదు. అత్యంత భీకరంగా అరుస్తూ చిరుత వీపుపై తన పదునైనటువంటి గోళ్లతో రక్కుతూ ఉంటుంది. తట్టుకోలేక చిరుత ఆ వానరాన్ని తప్పించుకుని అడవిలోకి పరిగెత్తి పారిపోతుంది. అలా జరిగిన వెంటనే ఆ దివ్య వానరం కూడా పక్కనే ఉన్నటువంటి ఒక పెద్ద చెట్టుపైకి దూకి ఒక్క మెరుపు మెరుస్తూ అదృశ్యమవుతుంది. అలా జరిగినటువంటి సంగతంతా కూడా రామశర్మకు చాలా ఆశ్చర్యానికి గురిచేసేలా ఉంటుంది. అప్పుడు అర్థమవుతుంది, ఆహా, స్వామి ఇలా వచ్చి నన్ను రక్షించాడని చెప్పి తెలుసుకొని స్వామిని ఎన్నో విధాలుగా స్తుతిస్తాడు. ధైర్యం తెచ్చుకొని ముందుకు సాగి ఆ ఊరికి చేరుకొని గృహప్రవేశ కార్యక్రమాన్ని నిర్వర్తించి వెంటనే బయలుదేరి సాయంత్రానికల్లా ఇంటికొస్తాడు. జరిగిందంతా కూడా భార్యకు చెబుతాడు. అలా భార్యాభర్తలిద్దరూ కూడా హనుమంతుల వారిని ఎన్నో విధాలుగా స్తుతిస్తారు. శ్రీరామ భక్తుడైనటువంటి ఆంజనేయుని స్తుతించిన వారికి సర్వ సౌభాగ్యాలు కలుగుతాయి. ఎంతటి అనారోగ్యమైనా తొలగిపోతుంది. స్వామి అత్యంత బలసంపన్నుడు, భక్తవత్సలుడు. స్వామి పేరు ఒక్కసారి తలిస్తే ఎంతటి భూత పిశాచాలైనా మని దరిచేరవు. హనుమంతుల వారిని నిత్యం ఎవరైతే స్మరిస్తారో వారికి ఎటువంటి ఆపదలు ఉండవు. సర్వాభీష్టప్రదాయుడైనటువంటి ఆంజనేయుని కొలిచిన వారికి అన్నింటా కూడా జయమే కలుగుతుంది.
మరిప్పుడు స్వామివారి గురించి కొన్ని లీలల గురించి తెలుసుకుంటున్నాం కదండి. ఇప్పుడు మరొక చక్కని స్వామివారి కథ గురించి తెలుసుకుందాం. పూర్వకాలంలో కళింగ దేశంలో కృష్ణాపురం అని ఒక చిన్న గ్రామం ఉండేది. ఆ గ్రామంలోనే విష్ణుభట్టు అని ఒక పేద బ్రాహ్మణుడు నివసిస్తూ ఉండేవాడు. అయితే అతను తనకు వచ్చినటువంటి చిన్నపాటి విద్యతో ఆ ఊరిలో పౌరోహిత్యం నిర్వహిస్తూ ఉండేవాడు. పుట్టుకతో అవిటివాడైనటువంటి విష్ణుభట్టుకు ఆ వచ్చినటువంటి సొమ్ముతో ఇల్లు గడవడం కాస్త కష్టతరంగా ఉండేది. తన పేదరికానికి ఎల్లప్పుడూ కూడా బాధపడుతూ ఉండేవాడు. తన నా కష్టాల నుండి బయటపడవేవంటూ భగవంతుని అనేక విధాలుగా ప్రార్థిస్తూ ఉండేవాడు. ఆ ఊరిలో స్వామివారైనటువంటి ఆంజనేయ స్వామివారి దేవాలయం ఉంటుంది. ఆ దేవాలయం కూడా ఎంతో పురాతనమై అక్కడ ఉన్నటువంటి స్వామి ఎంతో మహిమగలవాడిగా ఇరుగు పొరుగు గ్రామాలలో ప్రసిద్ధి పొందినవాడిగా పేరు పొందుతాడు. ప్రతి సంవత్సరం ఆ దేవాలయంలో ఎన్నో ఉత్సవాలు జరిగేవి. అలాగే ఉత్సవ సమయంలో జనమందరూ కూడా తండోపతండాలుగా వస్తూ ఉండేవారు. పొరుగుల నుండి పళ్ళు కట్టుకుని పిల్లా పాపలతో కలిసొచ్చేవారు. ఉత్సవం జరిగినన్ని రోజులు ఊరంతా కూడా పండుగ వాతావరణం ఏర్పడేది. ఆంజనేయ స్వామివారి దేవాలయాన్ని రకరకాల పుష్పాలతో అద్భుతంగా అలంకరించేవారు. ప్రతి సంవత్సరం లాగే ఆ ఏడు కూడా హనుమాన్ జయంతి ఉత్సవాలు ఎంతో ఘనంగా జరుగుతూ ఉంటాయి. ప్రతిరోజు ఆంజనేయ స్వామివారికి ఎన్నో ప్రత్యేకమైనటువంటి పూజలు నిర్వహిస్తూ ఉండేవారు. సాయంత్రం వేళలో ఆలయ ప్రాంగణంలో భక్త బృందాలచే భజనలు జరుగుతూ ఉండేవి. ప్రతిరోజు ఎంతో పేరున్నటువంటి భాగవతారులు రాత్రి 10-11 గంటలకు తెల్లవారే వరకు హరికథలు చెప్తూ ఉండేవారు. భక్తులందరూ కూడా స్వామివారి మహిమలు వింటూ ఆనందిస్తూ ఉండేవారు. అయితే ఆ రోజు మంగళవారం. స్వామిని సింధూరంతో అద్భుతంగా అలంకరించి ఉన్నారు. పైగా హనుమాన్ జయంతి. ఎంతో దివ్యమైనటువంటి తేజస్సుతో ప్రకాశిస్తున్నటువంటి ఆ స్వామి రూపాన్ని దర్శించి భక్తులందరూ కూడా తన్మయులవుతూ ఉంటారు. హనుమంతుల వారికి భక్తులంటే ఎంతో వాత్సల్యం. ఎటువంటి కష్టాల్లో ఉన్నా స్వామిని తలిస్తే ఆ కష్టం క్షణంలో తొలగిపోతుంది. తలపెట్టినటువంటి కార్యం విజయవంతంగా జరగాలంటే హనుమంతుల వారిని ఆరాధిస్తే తప్పకుండా ఆ పని చక్కగా నిర్విఘ్నంగా జరుగుతుంది. ఎంతటి అనారోగ్యవంతులైనా స్వామిని నిత్యం ఆరాధిస్తే త్వరలోనే రోగ విముక్తులవుతారు. అలా విష్ణుభట్టు కూడా రోజూ జరిగేటటువంటి ఆ కార్యక్రమాల్లో పాల్గొంటూ ఉండేవాడు. ఈ సంవత్సరమైనా తన కష్టాలు తొలగిపోతే బావుండని చెప్పి స్వామిని ప్రార్థిస్తాడు. పుట్టుకతో ఉన్నటువంటి అవిటితనంతో పాటు విష్ణుభట్టుకు ఈ మధ్యనే ఒక చర్మ వ్యాధి కూడా పట్టుకుని ఎన్ని వైద్యాలు చేసినా అస్సలు తగ్గేది కాదు. పూట గడవడం కష్టంగా ఉండేది. ఎన్నో రకాల మూలికా వైద్యం చేయించినప్పటికీ ఏమాత్రం అతనికి ఉపశమనం కలగడం లేదు. అలా విష్ణుభట్టు ఇదంతా కూడా తన పూర్వజన్మ కర్మఫలంగా భావించేవాడు. ఒకనాడు సాయంత్రం ఆలయంలో అతనికి పొరుగురు నుండి ఈ ఉత్సవాల నిమిత్తం వచ్చినటువంటి ఒక పండితుడు కనిపిస్తాడు. విష్ణుభట్టు అతనికి నమస్కరించి తన కష్టాలన్నీ కూడా అతనికి చెప్పుకుంటాడు. ఈ కష్టాల నుండి బయటపడే ఉపాయం ఏదైనా ఉంటే చెప్పమంటూ ప్రాధేయపడతాడు. అప్పుడు ఆ పండితుడు విష్ణుభట్టుతో ఇలా అంటాడు. నాయనా, నీ బాధను నేను గ్రహించాను. ఎంతటి వారికైనా పూర్వజన్మ కర్మఫలం అనుభవింపక తప్పదు. నీవు మునుపటి జన్మలో ఈ ఊరికి 40 మైళ్ళ దూరంలో ఉన్నటువంటి అచ్యుతాపురం అనే గ్రామంలో ఆంజనేయ స్వామివారి దేవాలయంలో పూజారివి.
అయితే ఆ జన్మలో నీవు ఎన్నో పాపకార్యాలు చేశావు. స్వామి ఆలయ పూజారిగా ఉంటూనే ఏమాత్రం నియమ నిష్టలు ఆచరించకుండా పరస్త్రీ వ్యామోహం, చోరతనం వంటి దురలవాట్లకు లోనయ్యావు. అలా చేసినటువంటి పాపకార్యాల ఫలంగా ఈ జన్మలో నీవు ఇన్ని కష్టాలు అనుభవిస్తున్నావు. వీటికి ఒకే ఒక పరిహారం ఉంది. వరుసగా 7 శనివారాలు ఉదయాన్నే శుచిగా స్నానం చేసి నియమనిష్టలతో పూర్తి ఉపవాసంతో ఉంటూ ఆలయాన్ని శుభ్రపరిచి రోజంతా కూడా స్వామిని తలుచుకుంటూ ఆలయం శుభ్రంగా ఉండేలాగా చూసుకో. ఈ విధంగా 7 శనివారాలు స్వామి సేవ చేస్తే నీ పూర్వజన్మ పాపమంతా తొలగిపోయి శుభం కలుగుతుంది నాయనా అని చెబుతాడు. విష్ణుభట్టు ఆ పండితుడికి నమస్కరించి తప్పకుండా అదే విధంగా చేస్తాను స్వామి అని చెప్తాడు. అలా విష్ణుభట్టు ఆ పండితుడు చెప్పినట్లుగా చేయడానికి నిశ్చయించుకొని ఆ వారంలో వచ్చినటువంటి శనివారంతో మొదలు పెడతాడు. ఉదయాన్నే స్నానం చేసి హనుమంతుల వారి ఆలయానికి వెళ్ళి అక్కడ చీపురు తీసుకుని ఆలయమంతా శుభ్రం చేస్తాడు. అవిటితనం వలన శరీరం కొంచెం శ్రమగా అనిపిస్తుంది. అయినా పట్టుదలగా రాత్రి వరకు ఆలయంలోనే ఉండి రాత్రి స్వామివారి ప్రసాదం తీసుకొని ఇంటికి వెళ్తాడు. అలా 6 వారాల పాటు నియమ నిష్టలతో పండితుడు చెప్పినట్లుగా స్వామివారి సేవ చేస్తాడు. అలా 6 వారాలు గడిచిపోతాయి. ఏదో ఇక అతనికి బాగా అంటే 6 వారాలు గడిచిపోయిన తర్వాత మనసంతా కూడా ఉత్సాహంగా అనిపిస్తుంది. 7వ శనివారం వస్తుంది. ఉదయాన్నే స్నానం చేసి శుభ్రమైనటువంటి దోవతి కట్టుకుని ఆలయానికి వస్తాడు. అంతకుముందు రాత్రి పెద్ద గాలివాన రావడంతో ఆలయం అంతా కూడా రాలిపోయినటువంటి చెట్ల ఆకులతో ఎంతో దుమ్ముతో నిండిపోయి ఉంటుంది. ఆలయం అంతా శుభ్రం చేసేటప్పటికి మధ్యాహ్నం 2 గంటలు అవుతుంది. అలా ఎంతో శ్రమగా అనిపించి విష్ణుభట్టు ఆలయ మండపంలో స్తంభానికి ఆనుకుని కూర్చుంటాడు. నీరసంగా ఉండడం వలన కొద్దిగా అతనికి కునుకు పడుతుంది. నెమ్మదిగా నిద్రలోకి జారుకుంటాడు. ఆ నిద్రలో విష్ణుభట్టుకు ఒక కల వస్తుంది. ఆ కలలో దివ్యమైనటువంటి తేజస్సుతో ప్రకాశిస్తున్నటువంటి ఆంజనేయ స్వామివారి దర్శనమిస్తాడు. కలలో నిజంగా స్వామివారు వజ్ర వైడూర్యాలతో మెరిసిపోతూ కిరీటం ధరించుంటాడు. మెడలో ప్రకాశవంతమైనటువంటి కంఠాభరణం, అద్భుతమైనటువంటి పూలమాలతో, చెవులకు దివ్యమైనటువంటి సువర్ణ కర్ణాభరణాలతో, చేతులకు కాళ్లకు బంగారు కడియాలతో స్వామి ఎన్నో దివ్యాభరణాలతో, దివ్య మందహాసంతో, కనుల్లో కరుణరసంతో విష్ణుభట్టుకు దివ్య దర్శనాన్ని ప్రసాదిస్తాడు. విష్ణుభట్టు స్వామికి నమస్కరించి ఎన్నో విధాలుగా స్తుతిస్తాడు. ఆ స్వామి అనుగ్రహించినటువంటి అద్భుత దర్శనానికి ఆనందపడుతూ ఉండగా ఒక్కసారిగా మెలకువ వస్తుంది. కళ్ళు తెరిచి కలలో అంతటి దివ్య దర్శనం జరిగినందుకు సంతోషిస్తూ ఉండగా ఎక్కడి నుండో వచ్చిందో కానీ ఒక వానరం పక్కనే ఉన్నటువంటి ఒక చెట్టుపై నుండి కిందకు దూకి విష్ణుభట్టు వద్దకు వచ్చి వడివడిగా వచ్చి తన చేతితో విష్ణుభట్టు వీపుపై ఒక్కసారిగా చరిచి అదే వేగంతో వెనుకకు పరిగెత్తి చెట్టు మీదకు దూకి క్షణంలో మాయమైపోతుంది. ఒక్కసారిగా జరిగినటువంటి ఆ పరిణామానికి విష్ణుభట్టు నివ్వెరపోతాడు. ఒళ్ళంతా జలధరిస్తుంది. అసలు ఈ వానరం ఏమిటి, నా వద్దకు రావడం ఏమిటి అని ఆలోచిస్తూ ఉండగా ఒక అద్భుతాన్ని గమనిస్తాడు. తన అవిటితనం పూర్తిగా మాయమైపోతుంది. అంతేకాదు, విష్ణుభట్టు చర్మవ్యాధి కూడా క్షణంలో మాయమైపోతుంది. శరీరం అంతా శక్తి వచ్చినట్లుగా అనిపిస్తుంది. ఇదంతా ఆంజనేయ స్వామి అనుగ్రహంగా గమనిస్తాడు. వచ్చింది సాక్షాత్తు తనకు కలలో కనిపించినటువంటి ఆంజనేయుడిగా గ్రహిస్తాడు. ఆహా ఆంజనేయ, ఆనంద స్వరూప, భక్తవత్సల, ఇన్నాళ్లకు నన్ను అనుగ్రహించావా తండ్రి, నీకివే నా నమస్కారములు. కరుణామూర్తి పవనపుత్ర, నీకివే నా ప్రణామములు. భక్తదీన, ఆశ్రిత జనరక్షక నీకివే నా నమస్కారములు స్వామి అంటూ ఎన్నో విధాలుగా స్వామిని కొనియాడుతాడు. ఆ విధంగా విష్ణుభట్టు పూర్తిగా ఆరోగ్యం లభించిన వాడై తరువాత కాలంలో గొప్ప పురోహితుడిగా ఎంతో పేరు ప్రఖ్యాతలను గడించి ధనాన్ని సంపాదిస్తాడు. విష్ణుభట్టు కుటుంబం అంతా కూడా ఆంజనేయ స్వామినే సేవించు జీవితం అంతా కూడా సుఖ సంతోషాలతో ఆనందంగా జీవిస్తూ ఉండేవారు. అలా హనుమంతుల వారు భక్త సులభుడు. నమ్మిన వారిని ఎటువంటి కష్టాలనైనా బయటపడవేసేటటువంటి భక్త వత్సలుడు. ఏ భక్తుడైతే తనను నిష్కల్మషమైనటువంటి భక్తితో ఆరాధిస్తాడో అతన్ని తన యొక్క దివ్యమైనటువంటి దర్శనంతో ఆనందంలో ముంచెత్తుతాడు స్వామి. తనను నిర్మలమైనటువంటి మనసుతో కొలిచిన వారిని ఎల్లవేళలా కూడా కాపాడుతూ ఉంటాడు. ఆ స్వామిని నిత్యం స్మరించే వారికి ఏ ఆపదలు కలగవు. సర్వకార్యాల యందు అంతా జయమే కలుగుతుంది. స్వామివారి లీలల్లో భాగంగా పూర్వకాలంలో ఆంధ్రదేశంలో ధర్మాపురం అని ఒక ఊరు ఉండేది. ఆ ఊరిలో సుబ్బిశెట్టి అని ఒక వర్తకుడు ఉండేవాడు. చిన్న చిన్న వ్యాపారాలతో మొదలుపెట్టి కాలం కలిసి రావడంతో త్వరతి కాలంలోనే చాలా స్థితిమంతుడవుతాడు. వ్యాపారాన్ని ఎంతగానో విస్తరిస్తాడు. పైకి ఎంతో దైవభక్తి కలవాడుగా కనిపిస్తున్నప్పటికీ లోపల అతనికి ఎంతో పిసినారితనం ఉండేది. తన దగ్గర పనిచేసేవారిని సక్రమంగా చూసేవాడు కాదు. ఏదైనా భగవత్ కార్యానికి 100 రూపాయలు దానం చేయవలసి వస్తే దానికి 10 రెట్లు లాభం వచ్చే వరకు ఎంత బీదవాడికైనా 10 పైసలు కూడా ఇచ్చేవాడు కాదు. అలా ఆ ఊరిలో ఎంతో అద్భుతమైనటువంటి ఆంజనేయ స్వామివారి ఆలయం ఉండేది. సుబ్బిశెట్టి ప్రతి నెలా కూడా ఆలయానికి వెళ్తూ ఉండేవాడు. 4 అణాలతో అర్చన చేయించి ఇంటికి సరిపడా నైవేద్యం పొట్లం కట్టించుకొని తీసుకుని వెళ్ళేవాడు. అయితే ఒకనాడు శనివారం ఆంజనేయ స్వామివారికి దివ్యంగా నిత్య పూజలు జరుగుతూ ఉంటాయి. ఎందరో భక్తులు వచ్చి స్వామిని దర్శించుకుని వెళ్తూ ఉంటారు. అంతలో సుబ్బిశెట్టి కూడా వస్తాడు. ప్రతిసారి లాగానే 4 అణాలిచ్చి అర్చకుడిని గట్టిగా అడిగి పెద్ద పొట్ల నిండా ప్రసాదం తీసుకుని ఎడ్ల బండి ఎక్కి ఇంటిదారి పడతాడు. కొంత దూరం వెళ్ళేసరికి ఆ ఊరి జమీందారు బండి ఎదురొస్తుంది. సుబ్బిశెట్టి వెంటనే బండి దిగి జమీందారుకు నమస్కరించి కుశల ప్రశ్నలు వేస్తాడు. అప్పుడు జమీందారు సుబ్బిశెట్టితో తనకు ఇక్కడి నుండి 40 మైళ్ళ దూరంలో ఉన్నటువంటి రామాపురం షావుకారు నుండి కబురు వచ్చిందని, వారం రోజుల్లో 100 సేర్లు కందిపప్పు కావాలని చెప్పాడని, అది సుబ్బిశెట్టి సమకూర్చగలడేమోనని అడుగుదామని చెప్పి నేనే నీ వద్దకు వస్తున్నానని చెప్పి జమీందారు అంటాడు. ఆ మాట విన్నటువంటి సుబ్బిశెట్టి మాట మాట కూడా రాకుండా ఆనందంతో పొంగిపోతూ ఉంటాడు. 100 సేర్లంటే ఎంత లాభం, ఎంత మంచి బేరం దొరికిందబ్బా అని అనుకుంటూ ఉండగా తప్పకుండా తాను వారంలోనే ఆ ఊరికి పంపిస్తానని చెప్పి జమీందారుకు కూడా చెబుతాడు. జమీందారు తిరిగి బండెక్కి తన దారిని తాను వెళ్ళిపోతాడు. ఇక సుబ్బిశెట్టి కూడా తన బండెక్కి ఇంటి ముఖం పడతాడు. బండిలో కూర్చున్నటువంటి సుబ్బిశెట్టి ఆనందం పట్టలేకుండా ఉంటాడు. 100 సేర్లు కందిపప్పు అంటే సామాన్యమా, ఎంత లాభం సంపాదించవచ్చో అని అనుకుంటూ సంతోషిస్తూ ఉంటాడు. అంతలో తన ఇల్లు వస్తుంది. బ్రహ్మాండమైనటువంటి బేరం వచ్చిందన్న సంతోషంతో ఆంజనేయ స్వామి వారి ప్రసాదం సంగతి మర్చిపోతాడు. ఇంట్లోకి వెళ్ళగానే ఎంతో హడావిడి చేస్తూ భార్యతో కందిపప్పు గురించి చెబుతాడు. భోజనం చేసి పడుకున్నాడే కానీ ధ్యాసంతా కూడా కందిపప్పు మీదే. ఎంత లాభం వేసుకుని అమ్మాలో, కొంచెం తక్కువ రకం పప్పు పంపిస్తే మరింత లాభం వస్తుందేమో అని అనుకుంటూ ఆలోచిస్తూ నిద్రపోతాడు.
ప్రసాదం సంగతి గుర్తే రాలేదు. అంతలో తెల్లవారిపోతుంది. ఉదయం స్నానం చేసి రాగానే సుబ్బిశెట్టికి ఎదురుగా గోడపై ఉన్నటువంటి ఆంజనేయ స్వామివారి పటం కనిపిస్తుంది. ఒక్కసారిగా సుబ్బిశెట్టికి స్వామివారి ప్రసాదం గుర్తుకొస్తుంది. ఇంటి బయటకు వచ్చి బండి వద్దకు వెళ్ళి లోపలికి చూస్తాడు. ప్రసాదం అంతా కూడా చీమలు తినేసుంటాయి, కొంచెం కూడా ఉండదు. అయ్యో అనుకుని ఇంట్లోకి వెళ్ళిపోతాడు. స్వామివారి ప్రసాదాన్ని నిర్లక్ష్యం చేసినందుకు స్వామికి కోపం వస్తుంది. ఎటువంటి పరిస్థితిలోనైనా ఏ దేవతా ప్రసాదాలను ఎవరూ కూడా నిర్లక్ష్యం చేయకూడదు. దేవతలకు నివేదించినటువంటి ప్రసాదానికి అద్భుతమైనటువంటి శక్తి ఉంటుంది. ఆ ప్రసాదాన్ని స్వీకరిస్తే మనకి ఎంతో ఆరోగ్యం ఉంటుంది. ఎటువంటి రోగమైనా కూడా క్షణంలో నయం అయిపోతుంది. అయితే ఆంజనేయ స్వామివారి ప్రసాదాన్ని నిర్లక్ష్యం చేయడంతో స్వామికి సుబ్బిశెట్టిపై ఆగ్రహం వేస్తుంది. ధనంపై ఉన్నటువంటి మమకారంతో ప్రసాదాన్ని కూడా నిర్లక్ష్యం చేశాడని స్వామికి కోపం వస్తుంది. అంతటి పాపం చేసినటువంటి సుబ్బిశెట్టికి ఎలాగైనా బుద్ధి చెప్పాలనుకుంటాడు. తర్వాత 4 రోజులకు సుబ్బిశెట్టి 100 సేర్ల కందిపప్పు మూటనిచ్చి గుమస్తాలతో బండికెక్కించి రామాపురం పంపిస్తాడు. ఆ బండి ఊరు దాటి కొంత దూరం వెళ్ళగానే ఎక్కడి నుండో కానీ ఒక పెద్ద వానరం, ఒక వానరమే కాకుండా వానర దండు వచ్చి ఆ బండిపై దూకుతుంది. బండివాడు భయపడి ఒక్కసారిగా బండి దిగి పరిగెడతాడు. ఆ కోతులు గుమస్తాపై కూడా దూకడంతో అతను కూడా కిందికి దిగి పరిగెడతాడు. కోతులన్నీ కూడా కందిపప్పు బస్తాను చింపి నేలపై పడేసి చిందరవందర చేసి కందిపప్పు అంతా కూడా గుప్పిళ్లలో తీసుకుని ఇష్టం వచ్చినట్లు అటూ ఇటూ పొదల్లోకి విసిరేస్తాయి. జరిగిన సంగతి తెలుసుకుని సుబ్బిశెట్టి బాధపడతాడు. ఎంత ధనం వృధా అయిందో అని చెప్పి దిగులు పడతాడు. ఆ తర్వాత సుబ్బిశెట్టి వ్యాపారం కూడా దెబ్బతిని దీర్ఘ రోగంతో మంచం పట్టి కొన్ని రోజులకు మరణిస్తాడు. స్వామివారి ప్రసాదాన్ని నిర్లక్ష్యం చేసినటువంటి పాపానికి సుబ్బిశెట్టి మరుజన్మలో గాడిదగా జన్మిస్తాడు. యజమాని వీపు మీద వేసే బరువును మోస్తూ దుర్భరమైనటువంటి జీవితాన్ని గడుపుతూ ఉంటాడు. వీపు వరుసుకొని పుళ్ళుపడి సతమతమవుతున్నా కూడా యజమాని నిర్దాక్షిణ్యంగా మరింత బరువును వేసి మోయిస్తూ ఉండేవాడు. అలా కొంతకాలం ఎంతో దుర్భరమైనటువంటి జీవితం గడిపి గడిపి ఒకనాడు మరణిస్తాడు. సుబ్బిశెట్టి మరుజన్మలో ఎలుకలా జన్మిస్తాడు. భగవంతుడి ఎడల చేసేటటువంటి ఏ పాపమైనా జన్మజన్మలు బాధిస్తుంది, అంత త్వరగా విడిచిపెట్టిపోదు. అయితే హనుమంతుల వారి ఆగ్రహానికి పాత్రులైన వారు మరింతగా శిక్షను అనుభవిస్తారట. ఎలుక రూపంలో జన్మించినటువంటి సుబ్బిశెట్టి గోదాముల్లోనూ పంటచేలల్లోనూ పరిగెడుతూ కాలం వెల్లబుచ్చుతూ చివరికి ఒకనాడు ఒక పిల్లి కంటపడి ఘోరంగా చంపబడతాడు. ఆ తర్వాత జన్మలో సుబ్బిశెట్టి చిలక రూపంలో జన్మిస్తాడు. ఆ చిలక ఆ చెట్టు ఈ చెట్టుపై ఎగురుతూ ఒకనాడు ధర్మాపురం ఆంజనేయ స్వామి గుడికి చేరుకుంటుంది. ఆ గుడి ఆవరణలో ఉన్నటువంటి చెట్టుపై వాలగానే చిలుకకు తన పూర్వజన్మ వృత్తాంతం గుర్తుకొస్తుంది. స్వామి ప్రసాదం నిర్లక్ష్యం చేయడం వల్ల ఇన్ని కష్టాలు పడ్డానని చెప్పి తెలుసుకుంటుంది. తన పాపానికి ప్రాయశ్చితం చేసుకోవాలనుకుంటుంది. ఆ చెట్టుపైనే ఉంటూ భక్తులు తిని పడవేసినటువంటి ఎంగిలి దొప్పల్లో ఉన్నటువంటి మెతుకులను తింటూ కాలం గడుపుతూ ఉంటుంది. రోజు ఆవరణలో అటూ ఇటూ ఎగురుతూ నేలపై ఎక్కడ చిన్న ప్రసాదం ముక్కైనా మెతుకైనా కనిపిస్తే దాన్ని ముక్కును కరుచుకుని చెట్టుపైకెక్కి అదే మహాభాగ్యంగా చిలక రూపంలో జన్మించినటువంటి సుబ్బిశెట్టి తింటూ ఉండేవాడు. ఆ విధంగా సంవత్సర కాలం గడిపి ఒకనాడు పెద్ద గాలి వానకు తట్టుకోలేక మరణిస్తాడు. రోజు ఇలా స్వామివారి ప్రసాదం తిన్నటువంటి పుణ్యం వలన తిరిగి మానవ జన్మ పొంది అదే ఊరిలో అర్చకుడి కుటుంబంలో జన్మించి ఆంజనేయ స్వామిని నిత్యం సేవిస్తూ ధర్మపదంలో జీవించాడు. ఎంతో మంచి అర్చకుడిగా, స్వామివారి ప్రియభక్తుడిగా పేరు సంపాదించి చివరికి ముక్తిని పొందాడు. ఆంజనేయ స్వామివారి ప్రసాదానికి ఉన్నటువంటి మహత్యం అంతటిది. స్వామికి నివేదించినటువంటి ఏ పదార్థమైనా కానీ అమృతతుల్యమైనదే. రామభక్తుడు, భయ నివారకుడు, అభయప్రదాయకుడు అయినటువంటి హనుమంతుల వారి విగ్రహం లేనటువంటి ఊరు ఈ భారతదేశంలో ఎక్కడ ఉండదు. గదను పట్టుకున్నటువంటి వీరాంజనేయుడిగా, చేతులు జోడించి ఉన్నటువంటి దాసాంజనేయుడిగా, అభయముద్రతో అభయాంజనేయుడిగా, రామనామ స్మరణాసక్తుడైనటువంటి ప్రసన్నాంజనేయుడిగా, లక్ష్మణ ప్రాణదాయకుడైనటువంటి సంజీవన గిరిధారిగా వివిధ రూపాలలో స్వామి దర్శనమిస్తారు. అయితే వీటన్నిటికంటే విశిష్టమైనటువంటి రూపం తోకలో గంటను ధరించినటువంటి హనుమ రూపం. అయితే హనుమంతుల వారి తోకలో ఉండే గంట వెనుక ఆసక్తికరమైనటువంటి పురాణ కథ ఉంది. అది తెలుసుకున్న వారికి కొండంత పుణ్యం, సముద్రమంత ఆనందం. మరి ఆలస్యం ఎందుకు, రండి స్వామివారి వాలగంట కథ గురించి తెలుసుకుందాం. అది శ్రీరామ వనవాస ఘట్టం. తండ్రి దశరథుడు పినతల్లి కైకకు ఇచ్చినటువంటి మాట ప్రకారంగా తమ్ముడు భరతును పట్టాభిషేకం కోసం అడవులకు వస్తాడు శ్రీరాముడు. తోడుగా సీతమ్మ తల్లి, నీడగా లక్ష్మణుడు. మునుల దర్శనాలతో, ఋషిపుంగవుల దివ్యోపదేశాలతో పచ్చపచ్చని పరిసరాల్లో సాగుతూ ఉన్నటువంటి వనవాసంలో అనుకోని ఒక సంఘటన, అదే సీతమ్మ తల్లి అపహరణ. ప్రాణప్రదురాలైనటువంటి భార్యను వెతుకుతూ బయలుదేరినటువంటి శ్రీరాముల వారికి వానరులైనటువంటి సుగ్రీవుడు హనుమంతుల వారితో స్నేహం కుదురుతుంది. వానర రాజుగా అన్నస్థానంలో కూర్చున్నటువంటి సుగ్రీవుడు సీతమ్మ జాడ కనిపెట్టడానికై నలుదిక్కులకు వానరులను పంపిస్తాడు. ఆ విధంగా రావణ లంకలో ఉన్నటువంటి సీతమ్మ తల్లి జాడను హనుమంతుల వారు కనిపెడతాడు. యుద్ధం తప్ప వేరే మార్గం లేదని నిర్ణయించినటువంటి రాముడు కపి సైన్యాన్ని బల్లూక పటాలంతో జతకూరుస్తాడు. ఇద్దరు మానవుల కోసం యుద్ధానికి సిద్ధపడతాయి కోతులు, ఎలుగుబంట్లు. యుద్ధమంటే విహారయాత్ర కాదు కదా. హోరాహోరీ పోరాటంలో నెగ్గేదెవరో, నేల కూలేదెవరో ఎవరికి తెలుసు, ఒక్క భగవంతుడికి తప్ప. అలా రాక్షసులతో రణానికి వెళుతున్నటువంటి తమ వాళ్లను కడసారిగా కన్నుల నిండుగా చూసుకుంటున్నాయి వానర కుటుంబాలు. ఒకవైపు స్వామి కార్యం, మరొక వైపు పేగుబంధం. ఈ రెండింటికి నడుమ జరుగుతున్నటువంటి ఘర్షణలో స్వామి కార్యానికే పూనుకున్నారు వానర వీరులు. కన్నీళ్లు కారుతున్న విజయోస్తు దిగ్విజయోస్తు అని అంటున్నారు కుటుంబ సభ్యులు. ఈ దృశ్యాన్ని చూసినటువంటి రాముడు కదిలిపోయాడు, కరిగిపోయాడు. తన కన్నుల్లో చెమ్మను కనిపించనీయకుండా జాగ్రత్త పడ్డాడు. తుది వీడ్కోలు ముగిశాయి. సైన్యం సర్వసన్నద్ధంగా ఉంటుంది. అప్పుడు లేచాడు శ్రీరాముడు. ఓ వానరులారా, ప్రాణాస్పదులైనటువంటి మీ బిడ్డలను, భర్తలను, సోదరులను, బంధువులను నా కోసం, నా స్వార్థం కోసం జరగబోయేటటువంటి యుద్ధానికి పంపిస్తున్నారే, మీ నిస్వార్థతకు నా నమో వాక్కాలు. నేను మీ అరుణుని, ఎవరి రుణాన్ని ఉంచుకోకూడదన్న వ్రతం కలిగిన వాడిని. కాబట్టి ఇదే నా వాగ్దానం. యుద్ధానికి ఎంతమందినైతే తీసుకుని వెళ్తున్నానో మరలా తిరిగి అంతమందితోనే వెనక్కి వస్తానంటాడు. జనన మరణాల చక్రాన్ని ఛేదించగలిగేటటువంటి ఏకైక శక్తి చక్రధారి. ఆ చక్రధారే నేడు కోదండధారి అయి వాగ్దానం చేశాడు. అలా రామన్న అన్నమాట ఎన్నటికీ పొల్లుపోదు కాబట్టి తమ వారు తప్పక తిరిగి వస్తారనేటటువంటి ఆనందంతో జయఘోషణ చేసింది వానరజాతి. రామసేవ కోసం కదిలినటువంటి కపి సైన్యంలో సుగ్రీవుడు, ఆంజనేయుడు, అంగదుడు వంటి మహోన్నత కాయలతో పాటు సింగిలీకలు అని పిలువబడేటటువంటి పొట్టి పొట్టి మరగుజ్జు కోతులు కూడా ఉంటాయి. ఈ సింగిలీక కోతులు కేవలం ఒక్కడుగు ఎత్తు మాత్రమే ఉంటాయి. వాటికి ఎలాంటి ఆయుధాలు ఉండవు. పదునైనటువంటి పళ్ళు, వాడి అయినటువంటి గోళ్ళు ఇవే వాటి ఆయుధాలు.
కొన్ని వందల సింగిలీకల గుంపుగా వచ్చి ఒక శత్రువుపై దాడి చేస్తాయి. పళ్లతో కొరికి వారిని గోళ్లతో రక్కి చంపుతాయి. ఇదే వాటి యొక్క యుద్ధతంత్రం. రామరావణ యుద్ధం ఘోరంగా సాగుతూ ఉంటుంది. రామలక్ష్మణుల బాణదాటికి, కపివీరుల ప్రతాపానికి ఎందరో రాక్షస వీరులు రాలిపోతూ ఉంటారు. రావణాసురుని కుమారులు కూడా ఎందరో ప్రాణాలు పోగొట్టుకుంటారు. ఇక మిగిలింది ఇద్దరే, రావణుడు, కుంభకర్ణుడు. హాయిగా నిద్రపోతున్నటువంటి కుంభకర్ణుడు అన్న కోసం యుద్ధరంగానికి వస్తాడు. కుంభకర్ణుడు మహాకాయుడు. నేలపై నిలబడితే తల ఆకాశంలోకి వెళ్ళిపోతుంది. అంతటి భారీ దేహం అతనిది. విశాలమైనటువంటి ఎత్తైనటువంటి మహారథంలో కూర్చొని యుద్ధానికి వస్తాడు. ఆ రథం పైభాగంలో ఉన్నటువంటి గొడుగుకు చిన్ని చిన్ని గంటలు కట్టుంటాయి. అవి గలగలా శబ్దం చేస్తుండగా వికటాట్టహాసంతో వానరులపై విరుచుకుపడతాడు కుంభకర్ణుడు. ఘోరమైనటువంటి పోరు తర్వాత రామబాణం దెబ్బకు నేల కూలుతాడు. రథం నుండి కిందకు పడుతున్నటువంటి సమయంలో కుంభకర్ణుడి చెయ్యి తగిలి ఒక గంట కింద పడుతుంది. అదే సమయంలో కింద యుద్ధరంగంలో 1000 మంది సింగిలేక కోతులు గుంపుగా వెళుతూ ఉంటాయి. కుంభకర్ణుడి రథం నుండి తెగినటువంటి ఆ గంట వేగంగా వచ్చి నేరుగా ఆ బుల్లి కోతుల పైన పడుతుంది. గంటదేమో భారీ ఆకారం, కోతులేమో మరగుజ్జులు. ఇంకేముంది, ఆ 1000 కోతులు కూడా గంట కింద ఇరుక్కుపోతాయి. ఉన్నట్టుండి ఒక్కసారిగా చీకటి కమ్ముకుంటుంది. ఏ చప్పుడు వినపడకుండా పోతుంది. అంతే, ఆ బుల్లి కోతులకు విపరీతమైనటువంటి భయం పట్టుకుంటుంది. అలా కొద్దిసేపు గడిచాక ఎవరూ కూడా తమ కోసం రాకపోవడంతో ఒక్కొక్క కోతి ఒక్కొక్క విధంగా ఈ రకంగా మాట్లాడుకుంటూ ఉంటాయి. మనల్ని కాపాడడానికి ఎవరూ రాలేదు, చచ్చిపోతామేమో అని ఒక కోతి అంటుంది. మనం తప్పు చేశాం అని మరొక కోతి అంటుంది. అవును, మన రాజు మంత్రి ఇద్దరూ మూర్ఖులే, వాళ్ళని నమ్మి మనం మోసపోయామని ఇంకొక కోతి అంటుంది. అసలు ఆ రాముడు ఎవరు? అతనికి మనకి సంబంధం ఏమిటి? అయినా వచ్చాం కదా, కనీసం మన గురించి పట్టించుకున్నాడా? మోసగాడు, నమ్మక ద్రోహి అని మరొక కోతి అంటుంది. అవునవును అంటాయి మరికొన్ని కోతులు. అప్పుడు ఒక ముసలి కోతి ముందుకొచ్చి, ఎందుకు అనవసరంగా ఆడిపోసుకుంటున్నారు? ఎందుకలా ఆడిపోసుకుంటూ ఉంటున్నారు? అసలు ప్రయోజనం లేదు, సహనంతో ఉండండి, రామనామ స్మరణం చేద్దాం అందరం కలిసి అంటుంది. ఆ మాటలకు మిగతా కోతులు కిచకిచా నవ్వుతాయి, అవహేళన చేస్తాయి. అయినా సరే ఆ పెద్ద కోతి కళ్ళు మూసుకొని రామనామ తారక మంత్రాన్ని జపించడం మొదలు పెడుతుంది. ఇంకొంతసేపు గడిచాక తిట్టి తిట్టి అలసిపోయినటువంటి కొన్ని కోతులు ఆ పెద్ద కోతితో చేరి చేసేది లేక రామనామాన్ని చేయడం మొదలు పెడతాయి. అలా అలా కొద్ది కాలంలోనే అన్ని కోతులు రామనామ సంకీర్తనలో మునిగిపోతాయి. ఈలోపు గంట బయట ఏదో జరుగుతుంది. అదేంటో ఇప్పుడు మనం తెలుసుకుందాం. రాముడు రావణుని సంహరిస్తాడు, సీతమ్మను చేపట్టాడు, విభీషణుడికి పట్టాభిషేకం చేస్తాడు. ఇక అయోధ్యకు బయలుదేరాలి. అప్పుడు సుగ్రీవుణ్ణి పిలిచి శ్రీరాముడు తన వాగ్దానాన్ని గుర్తు చేశాడు. కపి సైన్యాన్ని లెక్కించి రమ్మని చెబుతాడు. లెక్కలు వేసినటువంటి సుగ్రీవుడు రాముడు దగ్గరకు వచ్చి ఒక 1000 కోతులు తక్కువగా ఉన్నాయని చెబుతాడు. మరలా లెక్క వేయమంటాడు శ్రీరాముడు. మరలా 1000 తక్కువగా ఉందని చెప్తాడు సుగ్రీవుడు. అప్పుడు సాక్షాత్తు శ్రీరామచంద్రుడే బయలుదేరుతాడు. ముందు హనుమ దారి చేస్తూ ఉండగా యుద్ధరంగంలోకి వస్తాడు శ్రీరాముడు. ఎటు చూసినా రాక్షసుల శవాలు, విరిగిన రథాలు, కత్తులు, పగిలిన డాళ్లు, వాటన్నిటి మధ్య ఎక్కడైనా వానరులు పడి ఉన్నారేమో స్వయంగా వెతుకుతూ ఉంటాడు శ్రీరాముడు. అంతలో స్వామి దృష్టి ఒక గంటపై పడుతుంది. హనుమా అంటాడు.
పవనసుతునికి తన స్వామి అంతరంగం ఇట్టే అర్థమవుతుంది. వెంటనే విపరీతమైనటువంటి తన తోకను పెంచి గంటను పైకి లేపుతాడు. అక్కడ ఆ గంట కింద పెదవులపై రామనామం తాండవిస్తూ ఉండగా మూసిన కళ్ళతో రామభక్తితో వికసించినటువంటి మనసులతో కూర్చొని ఉన్నటువంటి ఆ కోతులు సుగ్రీవుడు చకచకా లెక్క వేస్తూ ఉంటాడు. 1000 సింగిలీక కోతులు వస్తాయి. లెక్క సరిపోతుంది. చుట్టూ ఉన్న వానర సైన్యం ఒక్క పెట్టున జయ జయ రామ జయ జయ రఘురామ అంటూ జయఘోషణ చేస్తుంది. అప్పటి వరకు చీమ చిటుక్కుమన్న శబ్దం కూడా విననటువంటి ఆ మరగుజ్జు కోతులు అపార పారవార గణఘోర తరంగ ఘోషలా వినిపించినటువంటి ఆ జయ జయ ధ్వానాలకు ఉలిక్కి పడతాయి. చటుక్కున కళ్ళు తెరుస్తాయి. చీకటికే అలవాటు పడిపోయినటువంటి కళ్ళతో దగదగా మెరుస్తున్నటువంటి సూర్యకాంతిని చూడలేక కళ్ళకు చేతులను అడ్డుపెట్టుకుని నెమ్మదిగా చూస్తూ ఉంటాయి. అదిగో ఎదురుగా ఆజానుబాహుడు, అరవింద దళయతాక్షుడు, నిరచరాచిన వినాశకరుడు, భక్తకోటికి సీతకరుడు శ్రీరాముడు నిలబడి ఉంటాడు. అంతే, సింగిలీక కోతులకు దిగ్భ్రమ కలుగుతుంది. దిక్కులు తోచలేదు. ఏం చేయాలన్నా ఆలోచన రాలేదు. వానర సైన్యం మరొక్కమారు జయఘోషణ చేస్తుంది. జై శ్రీరామ, జై జై శ్రీరామ. అప్పుడు తెలుస్తుంది ఏం చేయాలో. వెంటనే రామ పాదార విందాలపై పడతాయి ఆ బుల్లి కోతులన్నీ. రాముడు మోసగాడన్నటువంటి ఆ కోతిని, హనుమంతుడు బుద్ధిహీనుడు అన్నటువంటి ఆ కోతిని తాకాయి రామస్వామి మృదుహస్తాలు. ఎవరి వీక్షణం భవసాగరాన్ని తారణం చేయిస్తుందో అటువంటి రామవీక్షణం తారక మంత్రమే త్రోవ అన్నటువంటి ఆ పండుకోతపై ప్రసవిస్తాయి. అలా సింగిలీక కోతుల జన్మలు ధన్యమవుతాయి. ఇప్పుడు రాముడి దృష్టి హనుమ వైపుకు మళ్ళుతుంది. హనుమ, రాముడు మాట తప్పుడు అనడానికి ఉదాహరణగా నిలిచేటటువంటి ఈ సింగిలీక కోతుల కథకు గుర్తుగా తోకతో గంటను కలిగినటువంటి నీ రూపాన్ని ఎవరైతే చేతులారా అర్చిస్తారో, మనసారా ప్రార్థిస్తారో, ఎవరైతే ఈ కథను పదే పదే తలుచుకుంటూ వింటారో వారికి నా అనుగ్రహం రెండింతలుగా లభిస్తుందని చెప్పి స్వామి వరమిస్తాడు. వాలంలో గంటను కలిగినటువంటి వానర శ్రేష్ఠుని దర్శించేటప్పుడు, పూజించేటప్పుడు ఈ కథను తప్పక గుర్తు చేసుకున్న వారికి ఎవరికీ కూడా ఎలాంటి భయాలు ఉండవు.